ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా మమ్మును మరచిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును. కీర్తనల గ్రంథము నూట పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనము. మొదటి మాటను నా హృదయంలో ముద్రించాను, నీ హృదయంలో కూడా ముద్రించగలవా? నిజమే, యెహోవా మన గూర్చి ఆలోచిస్తున్నాడు, మన అవసరాలు తీరుస్తూ ఉన్నాడు, మనలను ఆదరిస్తూ ఉన్నాడు, మనలను విడిపించి నడిపిస్తూ మరచిపోకుండా మన చిన్న చిన్న అవసరాలు కూడా పట్టించుకుంటూ వస్తున్నాడు. మరచిపోలేదు అన్న మాటకు మరో అర్థం ఏమిటంటే ఆయన మనస్సు నిండా మనమే ఉన్నాం. అంటే ఒక్క క్షణం కూడా ఆయన తలంపుల్లో మనం లేకపోవడం అనేది జరగదు. కొన్ని ప్రత్యేక సమయాల్లో అయితే దేవుడు మనలను ఎంతగా పట్టించుకుంటున్నాడో అన్నది మరీ స్పష్టంగా గమనిస్తాం. హృదయం ఉప్పొంగుతున్న కృతజ్ఞతాభావంతో ఆ సమయాలను మనం తలపోసుకుంటూ ఉంటాం. మన ధ్యాన వాక్యంలోని రెండవ భాగం మొదటి భాగానికి పర్యవసానం. మన దేవుడు మార్పులేనివాడు కాబట్టి గతంలో ఆయన మనలను ఎలా పట్టించుకున్నాడో అలాగే భవిష్యత్తులో కూడా మరచిపోకుండా పట్టించుకుంటాడు. ఆయన మనలను పట్టించుకుంటాడు అంటే మనలను ఆశీర్వదిస్తాడు అని అర్థం. అయితే కేవలం ఈ హేతుబద్ధమైన ఈ ఆలోచనతోనే మనం సరిపెట్టుకోనక్కరలేదు గాని దైవావేశంతో పలుకబడిన ప్రవచనం మనకుంది. ఆయన మమ్మును ఆశీర్వదించును అన్న మాటలు పరిశుద్ధాత్మ అధికారంతో ముద్రించబడ్డాయి. వర్ణింపలేనన్ని గొప్ప సంగతులు మనకు ఉన్నాయని దీని అర్థం. ఈ వాగ్దానంలోని ప్రత్యేకత ఏమిటంటే మనం ఎప్పటికీ ఆ వాగ్దానపు చివరి భాగాన్ని చూడలేం. అంటే అది నిత్యమైన వాగ్దానం అన్నమాట. దేవునిగా ఆయన మనలను ఆశీర్వదిస్తాడు కాబట్టి అది శాశ్వత కాలం ఉంటుంది. కాబట్టి మనలో ప్రతి ఒక్కరం ఇలా చెబుతాం, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.